పరిశుద్ధుడైన యేసుక్రీస్తు సర్వోన్నత నామములో క్రైస్తవ సమాజంగా చేరొచ్చినటువంటి మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఆర్గనైజింగ్ కమిటీ వారికి అందరికీ వందనాలు, ఆలివర్ రాయ్ గారికి వందనాలు, హైదరాబాద్ వచ్చినటువంటి బెన్హర్ గారికి, ప్రసాద్ చౌదరి గారికి, సత్యాన్వేష్ గారికి, పెద్దలందరికీ కూడా పేరు పేరు వందనాలను తెలియపరుస్తున్నాను. ఈ సాయంకాల సమయంలో డాక్టర్ praveen pagadala గారిని మనం జ్ఞాపకం చేసుకోవడం మనందరికీ ఆశీర్వాదకరమని నమ్ముతున్నాను. నీతిమంతులను జ్ఞాపకం చేసుకునటం ఆశీర్వాదకరమగును అనేటువంటి లేఖనాన్ని బట్టి ఆశీర్వాదాన్ని పొందుకునేలాగానే ఈరోజు మనందరూ కూడా ఇక్కడ చేరుకున్నాం. మరి క్రైస్తవ సమాజానికి ఇది ఒక ఆదరణ కలిగించాల్సినటువంటి దినం. ఎవరన్నా ఒక కుటుంబంలో వ్యక్తి చనిపోతే ఆ కుటుంబానికి సంబంధించినటువంటి బంధుమిత్రులు, స్నేహితులు మాత్రమే వారి ఆదరణ గురించి ప్రార్థన చేస్తారు, మెమోరియల్ ప్రేయర్లో పార్టిసిపేట్ చేస్తారు. కానీ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్రైస్తవ సమాజం praveen pagadala గారిని గురించి విలపిస్తున్నారు, బాధాతప్త హృదయంతో ఉన్నారు, వేదన చెందుతున్నారు. వారందరికీ కూడా దేవుని గొప్ప ఆదరణ కలగాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. వారు మన మధ్యలో లేకపోయినా ఈరోజు ఒక చారిత్రాత్మకమైనటువంటి సందేశాన్ని వారి ద్వారా మనం వినగలుగుతున్నాం. వారి జీవితంలో వారి కుటుంబం ఏమనిపించారో తెలియదు, లేదంటే వారి స్నేహితులు ఏమనిపించారో తెలియదు, కానీ వారి ద్వారా క్రైస్తవ్యం లేదంటే క్రైస్తవ సమాజం ఒక గొప్ప ఆశీర్వాదాన్ని ఈరోజు అనుభవించగలుగుతూ ఉంది. ఆయన ఇచ్చిన సందేశాలు ఈరోజు ప్రపంచమంతా చూస్తున్నారు. క్రైస్తవం మాత్రమే కాదు, క్రైస్తవేతరులు కూడా చూస్తూ ఉన్నారు. ఆయనలో ఉన్నటువంటి ప్రత్యేకత గురించి రెండు మాటలు నేను చెప్పడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ఆయన వ్యక్తిగతంగా నేను ఒక్కసారి కలుసుకున్నాను. ఆయనతో కొంత మంచి సమయాన్ని గడిపే అవకాశం దేవుడు నాకు ఇచ్చాడు. కొన్ని విషయాలు మరి క్రైస్తవ సమాజం కొరకు, దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఎలా ఎదుర్కోవాలనే విషయంలో కొన్ని విషయాలు మేము చర్చించుకోవడం జరిగింది. ఆ తర్వాత దినాల్లో మరి ఆన్లైన్లోనే వారిలో వారి యొక్క మాటలు వినడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. క్రైస్తవ సమాజాన్ని పక్షంగా ఆయన ఒక అద్భుతమైనటువంటి ఒక పిల్లర్గా నిలబడ్డారు. దేవుని యొక్క మహిమను ప్రకటించడానికి, లేదంటే దేవుని గొప్పదనాన్ని చెప్పడానికి చక్కని జ్ఞానాన్ని ఆయన సంపాదించుకున్నారు. ఒక మహాజ్ఞాని అని చెప్పవచ్చు, వెరీ ఇంటలెక్చువల్ పర్సన్. నేను ఆలోచిస్తూ ఉంటే ఈరోజు యాక్చువల్గా this is April fourteenth, doctor B R Ambedkar గారి యొక్క జన్మదినాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. నాకు అనిపిస్తూ ఉంటుంది praveen pagadala గారు ఒక అభినవ అంబేద్కర్ అని.
ఎందుకు ఈ మాట అంటున్నానంటే అంతటి జ్ఞానం దేవుడు ఆయనకి ఇచ్చారు. ఎంతమంది ఆయనతో డిబేట్ చేసినా ఆయన ముఖంలో చెరగని చిరునవ్వు మనం చూడగలుగుతున్నాం. ఇరిటేట్ అవడం కానీ, కంట్రోల్తో మాట్లాడడం కానీ ఏ సందర్భంలో ఆయన చేసిన ఒక్క వీడియో కూడా మీరు చూసి ఉండరు. చాలా బ్యాలెన్స్డ్గా ఉన్న వాస్తవాన్ని సూటిగా మాట్లాడగలిగిన వ్యక్తి praveen pagadala గారు. రెండవది, భారతదేశంలో మైనారిటీ ఉన్నటువంటి క్రైస్తవులు భారతదేశానికి ఇచ్చినటువంటి ప్రోగ్రెస్ ఎంత గొప్పదో తెలియపరచడానికి ఆయన మాటలు ఒక తార్కాణమని నేను జ్ఞాపకం చేస్తున్నాను. చాలామంది క్రిస్టియన్స్ని, క్రైస్తవ సమాజాన్ని చిన్న చూపు చూసినటువంటి భారతదేశంలో క్రైస్తవులు తక్కువ వారు కాదు, ఈ భారతదేశానికి క్రైస్తవం ద్వారా జరిగిన అభివృద్ధి అద్భుతమైనదని చాలా ఛాలెంజింగ్గా చాటి చెప్పారు ఆయన. అనేక నిదర్శనాలు కూడా చూపించగలిగిన వ్యక్తి ఆయన. దాన్ని చూస్తున్నప్పుడు అనేక మందికి కనువిప్పు కలిగింది అనడంలో ఆశ్చర్యం లేదని నేను ఈ సమయంలో జ్ఞాపకం చేస్తున్నాను. అంతటి అద్భుతమైన వ్యక్తి ఈరోజు మన మధ్యలో లేరు, మనం కోల్పోయాం. అయినప్పటికీ అది దేవుని సంకల్పం, దేవుని యొక్క చిత్తం అని నేను నమ్ముతున్నాను. ఒకరిని జన్మ మూలంగానైనా కానీ, ఒకరిని మరణం మూలంగా కానీ దేవునికి మహిమ ఆపాదించబడితే అంతకంటే గొప్పతనం ఇంకేటో లేదు. ఈరోజు praveen pagadala గారి యొక్క మరణము ద్వారా దేవుని యొక్క నామము అద్భుతంగా ఘనపరచబడతా ఉంది. ఆయన మరణంలో కూడా దేవునికి మహిమ తేగలిగారు. అంతకంటే మహాభాగ్యం ఏముంది? కానీ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మరి దేవుని యొక్క విషయాలు తెలుసుకోగలుగుతున్నారు. ఆయన వీడియోస్ నేను చెప్పే క్రైస్తవ సమాజానికి చెప్పే మాట ఏంటంటే, ఒకవేళ ఇంకా ఎవరైనా చూడని వారు ఉంటే ఆయన ప్రతి వీడియో కూడా చూడండి. ప్రతి వీడియోలో కూడా ఒక అద్భుతమైన సందేశాన్ని మనం వినగలుగుతున్నాం. చారిత్రాత్మకమైనటువంటి సంస్కరణల గురించి ఆయన మాట్లాడడం మనం వినగలుగుతున్నాం. సంస్కరణలు ఎలా వచ్చినాయి భారతదేశంలో, క్రైస్తవం దానికి ఎలా తోడ్పడింది అనేది అని చాలా చక్కగా చెప్పడం ఈరోజు సమాజం అంతా చూస్తూ ఉన్నారు. అయితే ప్రియులారా, praveen pagadala గారి యొక్క మరి కేసు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయింది, క్లోజ్ అయిపోయింది అని మనం ప్రభుత్వం ద్వారా, పోలీసు వారి ద్వారా విన్నాం. అయితే ఒకటి మాత్రం నేను హృదయపూర్వకంగా మాట్లాడదలుచుకుంది ఏంటంటే, ఆయన మీద వచ్చిన ఎలిగేషన్స్ ఏవి కూడా నేను నమ్మడం లేదు, నాకు తెలిసిన క్రైస్తవ సమాజం నమ్మడం లేదు. Whatever it may be, whatever may be the conclusions, we are not believing it. Is a good Christian. ఆయన చనిపోయినప్పుడు రాజమండ్రి మహాపట్నంలో కొన్ని వేల మంది ఆ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వచ్చారు. అక్కడున్న పరిస్థితి వాస్తవానికి ఒకవేళ కంట్రోల్ తప్పితే ప్రభుత్వం కానీ పోలీసు వారు కానీ కంట్రోల్ చేయలేని పరిస్థితి. కానీ క్రైస్తవ సమాజం అంటే ఏమిటో క్రైస్తవులు ఆ రోజు నిరూపించగలిగారు.
మేము కేవలము వాక్యాన్ని బోధించే వాళ్ళు మాత్రం కాదు, వాక్యాన్ని వినేవాళ్ళు మాత్రమే కాదు, వాక్యాన్ని పాటించే వాళ్ళం అని చూపించడానికి ఆ రోజు ఆ సంఘటన సాదృశ్యమని నేను తెలియపరుస్తున్నాను. ఎక్కడ కంట్రోల్ తప్పని పరిస్థితి, అన్ని వేల మంది ఉన్న ఎంత బ్యాలెన్స్డ్గా ఉన్నారు. ప్రభుత్వాన్ని కానీ పోలీసు వారు కానీ ఎటువంటి సమస్యను మనం సృష్టించలేదు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఒక్క సమస్య కూడా మన వల్ల కలగలేదు అని చెప్పడంలో నేను సంతోషిస్తున్నాను. This is a great witness from the Christian society to the country. దేశానికి మనకు సాదృశ్యం. మేము సమాధానంగా ఇలాగుంటాం, ఇది క్రైస్తవం అంటే. మా నాయకులు, మా బోధకులు, మా సేవకులు ఇదే నేర్పిస్తారు క్రైస్తవ విశ్వాసులు. కానీ ఒక చక్కని సాక్ష్యాన్ని ఈరోజు మనం చూపించగలిగాం. ఈ ఒరవడి రానున్న దినాల్లో కొనసాగాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల నుండి క్రైస్తవ నాయకులందరూ కూడా ఒక వేదిక మీద రావడానికి praveen pagadala గారి యొక్క మరణము కూడా అవకాశాన్ని కల్పించింది. ఒక మంచి జరగడానికి ఆయన మరణం కూడా తోడ్పడింది అనడంలో అతిశయోక్తి లేదు. అది కూడా దేవునికి మహిమే. మరి క్రైస్తవ నాయకత్వం రానున్న దినాల్లో క్రైస్తవ్యాన్ని అలా ముందు తీసుకువెళ్ళాలి. మరి దేశంలో మనకు ఎదురవుతున్నటువంటి సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి మనం ఏ విధంగా వాటిని ఎదుర్కొంటూ ముందు కొనసాగాలని ఆలోచించే విషయంలో మరి కొంతమంది నాయకులందరూ కలిసి సమాలోచన చేయగలుగుతున్నాం. రానున్న దినాల్లో వాటి వివరాలు మీ ముందుకు వస్తాయి. ఒకటి మాత్రం జ్ఞాపకం చేసుకోండి, మన క్రైస్తవ విలువలను కోల్పోకుండా మన సాక్ష్యాన్ని మనం కాపాడుకుంటూ, మన క్రైస్తవ విశ్వాసాన్ని కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన దినాల్లో మనం ఉన్నాం. కనుక ఈ జరుగుతున్న కార్యక్రమం చాలా సజావుగా జరుగుతుంది. రానున్న దినాల్లో జరగబోయే కార్యక్రమాలు అలాగే జరుగుతాయి అని తెలియపరుస్తూ, క్రైస్తవ సమాజ తోడ్పాటు నాయకులకు ఉండాలని, అదేవిధంగా క్రైస్తవం తరఫున మాట్లాడుతున్నటువంటి ప్రతి ఒక్క మరి యూట్యూబర్స్ కూడా నేను తెలియపరుస్తున్న వారు కూడా చక్కగా సహకరించాలి. అందరూ కూడా దేవునికి మహిమకరంగా ఉండాలని కోరుతున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. Thank you very much.